నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే కా నమస్తే యూనివర్స్ తో కనెక్షన్ అనేది ఖచ్చితంగా ఏర్పరచుకుంటే అంటే కనెక్ట్ అవ్వటం అనేది ఒక్కసారి మనం దాన్ని అలవర్చుకుంటే డెఫినెట్ గా బోర్డు అంతా మార్పు వస్తుంది లైఫ్ లో అని మీరు పోయిన ఎపిసోడ్ లో కూడా చెప్పినట్టున్నారు అయితే ఎట్లా కనెక్ట్ అవ్వాలి యూనివర్స్ కి అనేది ఒక ప్రశ్న ఈరోజు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారా తప్పకుండా చెప్తాను తల్లి ఎందుకనంటే పంచభూతాలు పంచభౌతిక శరీరం కాబట్టి అందులో ఆత్మ ఉంది కాబట్టి తప్పకుండా యూనివర్స్ మనకి కనెక్ట్ అవుతుంది మనం మాట్లాడాలి మనం చెప్పాలి అంటే తిరిగి ఎలా మాట్లాడుతుంది మనతో మౌనంగానే మాట్లాడుతుంది ఆ మౌనం ఆ మౌనాన్ని మనం అర్థం చేసుకుంటే చాలు ఒక కొంతమంది చెప్తారు చూడు ఆయన చెప్పాల్సిన అవసరం లేదు ఆయన మాట చేతల్లోనే నాకు అర్థమైపోతుంది ఆ చూపులోనే నాకు తెలిసిపోతుంది ఆయనకి ఇష్టమో కాదు అని చెప్పి చెప్తుంటారు కొంతమంది ఆడవాళ్ళు అంటే ఏంటంటే వాళ్ళని సునిశ్చితంగా పరిశీలించడం అనమాట అలాగే ప్రకృతిని కూడా మనం పరిశీలించాలి క్లియర్ గా సునిశ్చితంగా అంటే క్లియర్ గా అంటే ప్రకృతిని కూడా మనం పరిశీలిస్తూ ఉంటే కనుక మనకి ఎట్లా హెల్ప్ చేస్తుంది అనేది క్లియర్ గా మనకి అర్థమవుతుంది ఇప్పుడు మన నేను చెప్పాను మంచి వాన నీళ్లు పట్టుకోండి మీ మీకు చాలా క్లెన్సింగ్కి చాలా ఉపయోగపడుతుంది వాన నీళ్ళు అని చెప్పున్నాను నేను అట్లాగే మనకి ఎప్పుడు కూడా వర్షం వర్షాకాలం అంటే వర్షం పడుతుంది అనుకుందాం సరే ఎప్పుడు కానప్పుడు మనకు మనకు తోడుగా ఉండేది ఏవి చెట్టు ఒకటి తోడుగా ఉంటుంది అలాగే మబ్బులు క్లౌడ్స్ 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 మనకి ఎప్పుడు మనకు తోడుగానే ఉంటాయి మీరు చూస్తే కనుక ఎప్పుడన్నా క్లౌడ్స్ని పరిశీలిస్తే అక్కడ శివలింగం కనపడుతుంది అనుకో ఏదో ఒక ఏదో ఒక రూపం ఏదో ఒక రూపం కనిపిస్తూ ఉంటుంది మనకి అలాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయిలా కనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అట్లా మీరు క్లౌడ్ మనకి చెప్పకనే చెప్తూ ఉంటుంది అనమాట ఓసారి మీరు చూస్తే కనుక చాలా ఫాస్ట్ గా మూవ్ అయిపోతూ ఉంటాయి క్లౌడ్స్ బికాస్ ఆఫ్ ద విండ్ ఏమో చాలా నెమ్మదిగా వెళ్తున్నట్టుగా ఉంటుంది ఆ పాసింగ్ క్లౌడ్స్ అనేది మనం వింటూ ఉంటాం ఏదైనా కష్టం వచ్చిందనుకో పాసింగ్ క్లౌడ్స్ అంటే ఏం కావాలే పాసింగ్ క్లౌడ్ వెళ్ళిపోతుంది అని చెప్తా కూడా ఉంటారు అంటుంటారు అలాగే మీరు చాలా ఆనందంగా ఉన్నారు అనుకోండి ఏదైనా విషయం ఐ క్లౌడ్ నైన్ అని చెప్తా మీరు చూడండి నైన్ ఈస్ మళ్ళీ చూస్తే కనుక నైన్ అ పవర్ఫుల్ నెంబర్ యాజ్ వెల్ ఎస్ ద గాడ్స్ నెంబర్ అంటే ఇంకా భగవంతుడు తోడుండి ఆ పని చేయించాడు చాలా సంతోషంగా ఉన్నామని చెప్పుకోవచ్చు అనమాట అయితే ఇక్కడ మీరు ఆ మేఘాన్ని చూసి ఆ క్లౌడ్ని చూసి మీరు ఎలా మేనిఫెస్ట్ చేయాలి అని అంటే గనక నెమ్మదిగా కదులుతున్న మేఘానికి మీరు చెప్తూ ఉండాలన్నమాట ఈ పని చాలా సంతోషంగా ఉంది నాకు నాకు ఈ జాబ్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది నేను ఫస్ట్ శాలరీ అందుకున్నాను అది నీ కోసం ఎంతో కొంత ఖర్చు పెడతాను అని చెప్పి నీకు మాటిస్తున్నాను అని చెప్పండి జాబ్ గురించి అయితే నేచర్కి నేచర్ మరి ఎలా ఖర్చు పెడతావు క్లౌడ్స్ కి నీకు పని అయిపోయింది ఇప్పుడు జాబ్ వచ్చేసింది మ్యారేజ్ అయిపోయింది నువ్వు క్లౌడ్స్ కోసం ఎలా ఖర్చు పెడతావు ఎలా ఖర్చు పెట్టాలి అంటే వాటర్ తోట ఎక్కడన్నా హోమానికి డబ్బులు కట్టాలి ఆ పొగ రూపమే మీకు మేఘంగా మారి మళ్ళీ వర్షిస్తుంది అనమాట ఓకే అలా చేస్తే మీకు వర్క్ కంపల్సరీగా అవుతుంది అని నమ్మండి మీరు తప్పకుండా మరి మీరు ఎక్కడైనా అమ్మవారి గుడిలో కట్టుకోవచ్చు అయ్యవారి వారి గుళ్ళో కట్టుకోవచ్చు ఎక్కడ ప్రతినిత్యం హోమాలు అవుతూ ఉంటాయో అక్కడ ఎక్కడైనా కట్టుకోవచ్చు అనమాట మీరేమన్నా హోమంలో పాల్గొంటే గనక ఇంకా మంచిది తప్పకుండా ఇది మైండ్లో పెట్టుకొని చేయండి క్లౌడ్ తో మేనిఫెస్టేషన్ క్లౌడ్ తో కోరికను తీర్చుకునేటటువంటి మేనిఫెస్టేషన్ బ్యూటిఫుల్ ఏ ఎప్పుడెప్పుడు చేయొచ్చు అక్క ఇప్పుడు ఇప్పుడు చూస్తారు ఈ వీడియో ఇట్లా ఇప్పుడు క్లౌడ్ కనిపించచ్చు కనిపించకపోవచ్చు ఆ క్లౌడ్ వర్షించచ్చు వర్షించకపోవచ్చు తెల్లగా మేఘాలు కనిపిస్తూ ఉంటాయి కదా మేఘాలు ఎటువంటి వర్షించే మేఘమే ఉండాలి ఏ మేఘమైనా పర్వాలేదు మీకు ఆకాశం నీలం రంగులో ఉంటుంది మేఘాలు చక్కగా తెల్లగా కనిపిస్తూ ఉంటున్నాయి అక్కడ మూవ్ అవుతూ ఉండాలి అంతే కొద్దిగా నెమ్మదిగా మూవ్ అవుతూ ఉండాలి ఆ మూవ్ అవుతున్న దానికి మీరు చెప్పాలన్నమాట నాకు ఈ పని అయ్యా అవుతుంది అయింది ఈ పని అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మళ్ళీ చెప్తే అయిపోతాయి ఆ పనులు అని అనుకుంటే చెప్పడము ఆచరణలో ఆ పని కోసం చెప్పడం నేను ఇక్కడ మీరు జాబ్ గురించి ధనం పెట్టుకోండి అని చెప్పాను కానీ రెజ్యూమ్ వేయకండి మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి మీరు రండి ఉద్యోగంలోకి అంటారని నేను చెప్పట్లేదు ఖచ్చితంగా మీరు పని చేయండి నేచర్ దానికి ఇప్పుడు ఒక పది రెజ్యూమ్లు లు నీ రెజ్యూమే సెలెక్ట్ అవ్వడానికి నేచర్ తప్పకుండా హెల్ప్ చేస్తుంది మీరు గమనిస్తారో గమనించారు ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసు మనం లైన్స్ ఫామ్ చేస్తూ ఉంటాం కదా చాలా గమనిస్తాయి లైన్స్ ఫామ్ చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్కసారి సెకండ్ ల్యాంక్ లైన్ లోకి వెళ్ళిపోయి మనమే ఫాస్ట్ అవుతాం అక్కడ ఇంకొక కౌంటర్ ఓపెన్ చేస్తారు ఎక్కడైనా హాస్పిటల్ హాస్పిటల్లో కాని ఇంకోటి కాని ఇంకోటి కాని ఇంకో కౌంటర్ ఓపెన్ చేసితే ఎక్కడో ఏడెనిమిది పర్సన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఫస్ట్ అయిపోతారు అది నేచర్ హెల్ప్ చేస్తున్నట్టే కదా అవునా కాదా సేవ్ అయిపోయింది అట్లా మనకి నేచర్ హెల్ప్ చేస్తున్నారు ఎలా అవుతుంది మనం చేసే పని ఎలా ముందుకు వెళ్తుంది అనేది భగవంతుడి సంకల్పంగా భావించి నేచర్ హెల్ప్ తీసుకోవడము ఆ హెల్ప్ తీసుకున్నందుకు మళ్ళీ మనం గ్రాటిట్యూడ్ చూపించడం అనమాట ఎప్పుడెప్పుడు చేయ పొద్దునే చేయాలా లేకపోతే రాత్రులు కూడా మేఘాలు కనపడుతూ ఉంటాయి అప్పుడు మార్నింగ్ అవర్స్ లో చేయండి ఎప్పుడు ఎందుకనంటే మార్నింగ్ అవర్స్ లో ప్రకృతి చాలా యాక్టివ్ గా ఉంటుంది అదే మీకు అమావాస్య అయితే మాత్రం ఆ రోజు నైట్ యాక్టివ్ గా ఉంటుంది ద్రాణంగా ఉంటుంది గానీ శక్తిని సముర్పాదించుకుని ఉంటుంది ప్రపంచంలో ఉన్న వెలుగునంతా కూడా తీసేసుకుంటుంది ప్రకృతి తనలోనే ఇముడ్చుకుని ఉంటుంది అమావాస్యకు అందుకే మనం నైట్ చేస్తాం ఇది మాత్రం మీరు మార్నింగ్ అవర్స్ లో చేయండి తప్పకుండా మీకు పని అవుతుంది ప్రతిరోజు చేసుకోవాల్సి ఉంటుంది ఎన్ని రోజులు చేయాలని ఉంటుంది ఒక్క రోజు చెప్తే చాలు మనకి పది సార్లు చెప్పాలి కానీ భగవంతుడికి ఒక్కసారి చెప్తే చాలు లేదు అంటే ఒక మేఘాన్ని చూస్తూ ప్రతి రోజు చెప్పండి వాళ్ళు ఈ రెమెడీ ఇలా ఇలా నేను పోస్ట్ చేశాను